అందరికీ నమస్కారం. ఈరోజు నేను పద్మపురాణం నుండి సేకరించిన గాయత్రీమాత వృత్తాంతాన్ని మీకు తెలియజేస్తాను, వినండి. ఒకప్పుడు బ్రహ్మదేవుడు లోకక్షేమం కోసం పుష్కర తీర్థంలో తానుగా ఒక మహాయజ్ఞాన్ని నిర్వహిద్దామని నిశ్చయించాడు. వెంటనే ఆ విషయాన్ని శివకేశవులకు తెలియజేశాడు. వారిరువురు తాము బాధ్యత వహించి దగ్గర ఉండి నిరాటంకంగా యాగం పరిసమాప్తి అయ్యేటట్లు చూసే బాధ్యతను చేపడతామని బ్రహ్మదేవునికి హామీ ఇచ్చారు. ముహూర్తం నిశ్చయమైంది. సర్వులకు ఆహ్వాన పత్రికలు పంపబడ్డాయి. ముహూర్త క్షణానికి సరస్వతీదేవిని తీసుకురమ్మని బ్రహ్మ ఇంద్రదేవుణ్ణి పంపాడు. పిలిచిన వారందరూ వచ్చిన తరువాత వస్తానని సరస్వతి ఇంద్రునితో చెప్పింది. వెంటనే అతడు బ్రహ్మ దగ్గరకు వచ్చి ఆ సంగతి తెలియజేసి కూర్చున్నాడు. ముహూర్తపు వేళ సమీపిస్తున్న సరస్వతి రాకపోవటం చేత బ్రహ్మ ఇంద్రుని పిలిపించి, ముహూర్త లగ్నం దాటిపోరాదు, కాబట్టి నీవు వెంటనే వెళ్ళి ఒక కన్యను చూచి తెచ్చినట్లయితే నేను ఆమెను భారీగా గ్రహించి యజ్ఞ సంకల్పం చేస్తానని చెప్పాడు. బ్రహ్మదేవుని ఆజ్ఞను శిరసావహించి ఇంద్రుడు భూలోకానికి పోయి అక్కడ పెరుగు అమ్ముకుంటున్న గాయత్రి అన్న కన్యను ఆమె దుఃఖిస్తున్నా వినకుండా బ్రహ్మచెంతకు తెచ్చి అప్పచెప్పాడు. ఆయనను చూడగానే గాయత్రి తన లోకాన్ని, తన తల్లిదండ్రుల్ని పూర్తిగా మరిచిపోయింది. ఆ వెను వెంటనే శివకేశవులు ఆధ్వర్యం వహించి ఆమెతో బ్రహ్మకు గాంధర్వ వివాహం జరిపించారు. తరువాత సంకల్పం చెప్పుకొని బ్రహ్మ యాగాన్ని ఆరంభించాడు. ఈ తతంగాలన్నీ ముగిశాక తీరికగా సరస్వతి లక్ష్మీ పార్వతులతోనూ ఇతర సఖులతోనూ అక్కడికి వచ్చి జరిగిన విషయాలను విని మహోద్రేకంతో గట్టిగా మండిపడింది. ఆమె కోపాన్ని చూసి అందరూ భయకంపితులయ్యారు. ఉక్రోషం పట్టలేక ఆమె అక్కడున్న వారిని, తనతో వచ్చిన వారిని కూడా శపించింది. కార్తీక పౌర్ణమి నాడు తప్ప మరెప్పుడు నిన్నెవరూ పూజించరని బ్రహ్మకు శాపమిచ్చింది. విష్ణువు వంక తిరిగి, నీవు రామావతారం చేపట్టినప్పుడు భార్యా వియోగాన్ని అనుభవిస్తావని, ఆ తరువాత కృష్ణావతారంలో పశువులను కాస్తూ జీవనాన్ని సాగిస్తావని శపించింది. దారుకావనంలో నీ లింగం భూపతనమై నీవు నపుంసకుడువుగా మారతావని శివునికి శాపమిచ్చింది. అగ్నిని చూచి నీవు సర్వమల భక్షకుడవై రుద్రవీర్యం త్రాగుతావని, అలాగే ఇంద్రుణ్ణి నీవు శత్రువుల చేతిలో ఓడి అనేక అవమానాలు పొందుతావంటూ శాపాలిచ్చింది. తరువాత అక్కడున్న బ్రాహ్మణులను చూచి, మీరంతా పరాన్న భోజనులై తీర్థక్షేత్రాలలో దుర్దానాలను గ్రహిస్తూ అనర్హులైన వారి చేత యజ్ఞయాగాదులు చేయిస్తారని, చివరకు ప్రేతాత్మలై తిరుగుతారని తీవ్రంగా శపించింది. నా ఆలస్యానికి మీరంతా కారకులంటూ పార్వత్యాదులను దేవతా స్త్రీలను అందరూ గొడ్రాళ్లుగా మారతారని, శచీదేవిని నీవు నహుషుని వలన బాధలు అనుభవిస్తావని శపించి అక్కడి నుండి తిరిగి వెళ్ళిపోయింది. బ్రహ్మదేవుని చేపట్టి యజ్ఞమునందు యజమానురాలై ఉండడం చేత గాయత్రికి దేవతా మహిమలన్నీ కలిగాయి. శాపముల బాధతో కుములుతున్న అక్కడి వారినందరినీ చూచి, నేడు నేను బ్రహ్మకు భార్యనవడం వల్ల నాకు కలిగిన సర్వశక్తి సామర్థ్యాలతో మీకందరకు శాప విమోచన వరాలను ఇస్తానని చెబుతూ, బ్రహ్మను పూజించిన వారు ఇహపర సౌఖ్యములన్నింటినీ పొందగలరని, ప్రత్యేకించి కార్తీక పౌర్ణమి నాడు పూజిస్తే మోక్షార్హులవుదురని చెబుతూ విష్ణువు వంక చూసి, కేశవ, నీవు రామావతారంలో నీ భార్యను వెరచిన రాక్షసుని సమూలంగా నాశనం చేయగలవు. కృష్ణుడివై పుట్టి సర్వలోక పూజ్యుడు అవుతావు. శంకర, నీ లింగం పూజార్హమై అభిషేకించబడుతుంది. భక్తుల కోర్కెలను తీర్చగలవు. అగ్నిదేవ, వేనిని భక్షించినను నీవు పరిశుద్ధంగా ఉంటూ దేవతలకు హవిస్సులను అందజేస్తూ ఉంటావు. దేవేంద్ర, నీకు తాత్కాలికంగా శత్రుబాధ కలిగినను మరల త్రిలోకాధిపత్యమును వహించదవు. బ్రాహ్మణులరా, మీరు నన్ను తలుచుకున్నంతనే పాప విముక్తులవుతారు. ఎన్ని దుర్దానాలను పట్టినా గాయత్రీ మంత్ర జపంతో దోషాలు నశించి పవిత్రులవుతారు. పార్వత్యాది దేవకాంతలారా, మీకు సంతానం లేకపోయినా ఆ దుఃఖం మీకు బాధ కలిగించకుంటుంది అంటూ అందరకు వరాలనిచ్చి అందరి చేత పరదేవతగా కీర్తించబడింది. యజ్ఞం పరిసమాప్తమైన తరువాత బ్రహ్మ శివకేశవుల్ని పిలిచి సరస్వతిని ప్రసన్నరాలను చేసి నా సముఖమునకు రప్పింపమని కోరగా వారిద్దరూ భార్యలతో సహా వెళ్ళి సరస్వతిని వేనోళ్ల కీర్తించగా ఆమె, శ్రీహరి, లక్ష్మి ఎల్లప్పుడూ నీ హృదయం మీద స్థిరమై ఉంటుందని, ఏ అవతారమెత్తితే ఆ అవతారంలో నిన్ను అనుసరిస్తుందని చెప్పి, శంకర, పార్వతి నీ అర్ధ శరీరమై ఉంటుందని, మీరిద్దరూ అందరకు సర్వశుభాలను కలగజేస్తూ ఉంటారని పేర్కొంది. ఆ తరువాత వారితో కలిసి బ్రహ్మ సముఖానికి వచ్చి బ్రహ్మకు నమస్కరించి గాయత్రిని ఆలింగనం చేసుకుని, సోదరి, మనమిరువురం మన నాథునికి ఇరువైపులా ఉంటూ భక్తుల్ని రక్షిస్తూ సృష్టి ఉన్నంత వరకు ఈ పుష్కర క్షేత్రంలో విలసిల్లుదామని చెప్పగా గాయత్రీదేవి కూడా అందుకు తన సమ్మతిని తెలిపింది. విన్నారు కదా, రక్షణ కోసం గాయత్రీ మంత్ర జపాన్ని తప్పక చెయ్యండి. ఈ వివరణ మీకు నచ్చితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.